But I want to give you something today morning.
కానీ ఉదయకాల సమయంలో నేను ఏదో మీకు ఇవ్వగోరుతున్నా.
It's a very important subject.
అది చాలా ప్రాముఖ్యమైన అంశమై ఉన్నది.
And may God give us grace to understand it.
మరి దాన్ని అర్థం చేసుకున్నట్టుకు దేవుడు మనకు కృపనిచ్చును కాక.
Amen.
Amen.
This is the age of the bride.
ఇది వధువు యొక్క కాలమై ఉన్నది.
And our Lord Jesus has married his bride.
మరి మన ప్రభువైన యేసుక్రీస్తు తన వధువుని వివాహము చేసుకున్నాడు.
And listen, when you talk about marriage,
మరి వినండి, నువ్వు వివాహం గురించి మాట్లాడినప్పుడు,
again tomorrow we'll be in a marriage.
మరి రేపు కూడా మేము వివాహంలో ఉండబోతున్నాం.
It's the marriage of the daughter of Pastor Varam.
మరి పాస్టర్ వరం గారి యొక్క కుమార్తె వివాహము.
When we go in the marriage, nobody goes to the marriage with a long face.
మరి మనము వివాహమునకు వెళ్ళినప్పుడు ఎవరు కూడా బాధాకరమైన ముఖములతో వెళ్ళము.
That's right.
అది నిజమండి.
When we go to the marriage, we go with a spirit of joy.
Yes. కానీ మనము వివాహమునకు వెళ్ళినప్పుడు మనం ఎలా వెళ్తామంటే చాలా ఆనందము కలిగిన ముఖములతో వెళ్తాం అక్కడికి.
And the best part is,
మరి అందులో చాలా ఉత్తమమైన భాగం ఏంటంటే,
the boy and the girl who are getting married,
మరి ఆ అబ్బాయి అమ్మాయి ఎవరైతే వివాహం చేసుకోబోతున్నారో
they have chosen each other.
వారు ఒకరినొకరు ఎన్నుకున్నారు.
And now when they are united,
మరి ఇప్పుడు వారు ఏకమవుతున్నప్పుడు
they are so much in love with each other.
మరి వారు ఒకరికొకరు ఎంతో ప్రేమ కలుగున్నారు.
You see, we don't talk about marriage without love.
చూడండి, ప్రేమను గురించి మాట్లాడకుండా మనం వివాహం గురించి మాట్లాడలేము.
Love is the foundation of the marriage.
వివాహమునకు పునాది ఏ ప్రేమ అయి ఉన్నది.
You know, <laughs> there's a funny thing. In North India, I don't know about South, but husband walks 1 kilometer ahead of the wife. Here is the husband walking and the wife would be having that sari on her and she'll be walking 1 kilometer behind.
మరియు ఇక్కడ సంగతి నాకు తెలియదు, కానీ మా యొక్క ఉత్తర భారతదేశంలో మాత్రము అక్కడ ఎలా ఉంటుందంటే, మరి భర్త నడుస్తూ ఉంటే భార్యకు కిలోమీటర్ దూరంలో ఉంటుందట. కిలోమీటర్ దూరంలో ఉండి నడుస్తూ ఉంటుంది.
Nobody is talking with anybody.
ఎవరు కూడా ఎవరితో మాట్లాడరు.
And you wonder what kind of a marriage is this?
మరి అది ఎలాంటి రకమైన వివాహం అనేది నువ్వు ఆశ్చర్యపోతావు.
Because when a bride and the bridegroom are married, they stay together.
ఎందుకంటే పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె వివాహం చేసుకున్నప్పుడు వాళ్ళు ఇద్దరు కలిసి ఉంటారు అక్కడ.
You know, the prophet said,
మరి మీకు తెలుసా ప్రవక్త ఏం చెప్పాడో?
the marriage takes place here,
మరి వివాహం ఇక్కడ జరుగుతుంది.
and the rapture, we are going to the wedding supper.
మరి మనము వెళ్ళిపోతున్న ఆ యొక్క ఎత్తబడుట అనేది అది పెళ్లి విందు అయి ఉన్నది.
Amen.
Amen.
And then he said, millennium is the honeymoon.
మరి ఆయన ఏమని చెప్పాడంటే, వెయ్యేళ్ళ పరిపాలననే హనీమూన్ అయి ఉన్నది అన్నాడు.
Oh, brother, he wants to hold us close to him.
ఓ సోదరుడా, ఆయన మనల్ని తను గట్టిగా తన బాహువులో తను గట్టిగా పట్టుకోవాలని కోరుచున్నాడు.
He wants to hold his bride close to him for 1,000 years.
1000 ఏళ్ల వరకు తన వధువుని తను గట్టిగా పట్టుకోవాలని ఆయన ఆశిస్తున్నాడు.
That's his love for his bride.
అది ఆయన వధువు కొరకు ఆయన కలుగున్న ప్రేమ.
And then there is an eternity,
మరి తర్వాత నిత్యత్వం ఉంటుంది,
a city which he has prepared for her.
మన ఆమె కొరకు సిద్ధపరిచిన పట్టణము.
And that's why God sent Malachi 4
అందుకే దేవుడు మలాకీ 4ను పంపించాడు ఈ కాలములో ఆ దానిని తీసుకురావడానికి.
in this age to bring us to that. Today morning, I like to just preach on a subject.
ఈ ఉదయకాల సమయంలో మరి నేను ఒక అంశం మీద మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను.
And the subject today will be
మరి ఈరోజు అంశం ఏమిటంటే
the blending of time and eternity.
నిత్యత్వము మరియు కాలము మరియు నిత్యత్వము ఒకదానికొకటి కలుసుకున్నట్టు ఉన్నది.
And I'll be speaking on certain things,
మరి నేను ఇక్కడ కొన్ని విషయాలు మాట్లాడతాను.
and may God give you, I'll be using the blackboard,
మరి నేను ఆ యొక్క బ్లాక్ బోర్డ్ని కూడా వాడుతూ ఉంటాను. దేవుడు మనకు సాయం చేయను గాక.
and I'll be teaching and preaching together.
మరి అది ఉపదేశించడము బోధించడం రెండు కలిసి ఉంటాయి దాంట్లో.
And my prayer is that may God open your mind,
మరి నా యొక్క ప్రార్థన ఏంటంటే దేవుడు మీ మనసును తెరుచును గాక.
help me to bring out the truths to you.
మరి ఆ సత్యములు మీ యొద్దకు తీసుకొని రావుటకు దేవుడు నాకు సాయం చేయను గాక.
We are reading in Revelation 10,
మనం ఇక్కడ ప్రకటన 10లో చదువుతున్నాము.
and we know Revelation 10 is the seventh seal.
మరి మనకు తెలుసు ప్రకటన 10 ఏడవ ముద్ర అయి ఉన్నదని.
Amen.
Amen.
Now turn with me to Revelation 8,
ఇప్పుడు నాతో పాటు ప్రకటన 8 వైపు త్రిప్పండి.
and we are reading verse 1.
మరి అక్కడ మనం 1వ వచనం చదువుతున్నాం.
And when he had opened the seventh seal, there was silence in heaven about the space of half an hour.
ఆయన 7వ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను.
Coming back to Revelation 10,
ఇప్పుడు మరలా తిరిగి ప్రకటన 10కి వద్దాము.
Brother Branham said Revelation 10 was the seventh seal,
మరి సోదరుడు గారు చెప్పారు ప్రకటన 10 ఏడవ ముద్ర అయి ఉండెను,
which is the coming of the Lord.
అది ప్రభు ఒక రాకడై ఉన్నది.
It comes with a mighty angel coming down
మరి అది బలిష్ఠుడైన దూత కిందికి దిగొచ్చుటై ఉన్నది ఒక తెరవబడిన పుస్తకముతో.
with an open book, and seven thunders uttered their voices.
మరి 7 ఉరుములు వాటి వాటి శబ్దములు పలికినవి.
Is that much clear?
అంతవరకు మీకు స్పష్టమైనదా అండి?
When this happening took place,
మరి ఈ సంఘటన జరిగినప్పుడు
then the angel swore
మరి అక్కడ దూత ఒట్టు పెట్టుకుంటున్నాడు,
that time shall be no longer.
ఇక సమయము అనున్నది ఉండదు, ఇక ఆలస్యం ఉండదని తెలుగులో ఉంటది. ఇక సమయము అనున్నది ఉండదు.
In other words, it is the ending of time when Revelation 10 takes place.
ఇంకో మాటలో చెప్పాలంటే ప్రకటన 10 జరుగుతున్నప్పుడు ఇక సమయానికే అది అంతమై ఉన్నది. ఇక
And when time ends,
మరి సమయం అనేది ముగించబడినప్పుడు
another period begins,
మరి మరొక కాలము ప్రారంభమవుతుంది.
and that is called eternity.
దాన్నే నిత్యత్వం అని పిలుస్తారు.
So when time ends, eternity begins.
కాబట్టి కాలము అనేది ముగించబడినప్పుడు, సమయము అనేది ముగించబడినప్పుడు నిత్యత్వం అనేది ప్రారంభమవుతుంది.
And in Revelation 10,
మరి ప్రకటన 10లో
time is finishing,
మరి కాలము ముగించబడుతున్నది,
eternity is beginning.
మరి నిత్యత్వము ప్రారంభమవుతున్నది.
So at the time that Revelation 10 happens,
మరి ప్రకటన 10 జరుగుతున్న సమయములో
eternity and time blends together.
మరి అక్కడ నిత్య కాలము మరియు నిత్యత్వము అది ఒకదానికొకటి కలిసిపోతాయి.
You know, Brother Branham said
మరి మీకు తెలుసా సహోదరు బ్రన్హాం గారు ఏం చెప్పారు?
in the 7 church ages
7 సంఘ కాలాలలో
that every age did not abruptly end and the next age abruptly began.
Abruptly means
I'll draw it and I'll show it to you.
okay okay సరే. ప్రతి ఒక్క కాలము అది అకస్మాత్తుగా ఆగిపోలేదు, మరి ఇంకొక కాలము అకస్మాత్తుగా ప్రారంభం కాలేదు.
You see, say we are drawing church ages.
చూడండి, ఇక్కడ మనం 7 సంఘాలను దించుతున్నాము.
It is not like this that this church age ended here and this church age began.
అది ఇలా కాదండి, ఈ సంఘకాలము ఇక్కడ ముగించబడి ఈ సంఘకాలం ఇక్కడ ప్రారంభమవడం కాదు.
He said every age overlapped on the other one.
Yes, ప్రతి ఒక్క సంఘకాలము ఒకదానికొకటి అది సంబంధము కలుగుండి ఒక దాంట్లో నుండి ఒకటి వచ్చినాయి అవి.
So let's start this class.
కాబట్టి ఇప్పుడు మనము తరగతిని ప్రారంభిద్దాం.
First age overlaps second.
మొదటి సంఘకాలము రెండవ సంఘకాలానికి అది ఒకదానికొకటి సంధానమై ఉన్నది.
Second age overlaps third.
మరి రెండోది మూడో దాంతో సంధానం కలిగి ఉన్నది.
Third age overlaps fourth.
మరి మూడవది నాలుగో సంఘకాలంతో అది ఓవర్లాప్ అంటే కలవడం, అది ఒకదాంట్లో నుండి రావడము, అనుసంధానం, రైట్, అనుసంధానం కలిగి ఉన్నది.
Fourth age overlaps fifth.
తర్వాత 4 నుండి 5 అనుసంధానం కలిగి ఉన్నది.
Fifth age overlaps sixth.
మరి 5 ఆరో దానికి అనుసంధానం కలిగి ఉన్నది.
Sixth age overlaps seventh.
మరియు ఆరవ సంకాలము ఏడవ సంకాలానికి అనుసంధానం కలిగి ఉన్నది.
Seventh age overlaps.
ఏడవ సంకాలం దేంతో అనుసంధానం కలిగి ఉన్నది? ఆమేన్.
What is the next period?
తర్వాత ఏంటిదిగా?
So we have nothing left.
కాబట్టి ఇక్కడ మనకి ఏం మిగిలిపోలేదు ఇక.
Now we are not considering 3.5 years and millennium and all that,
మనము ఆ 3.5 సంవత్సరాల శ్రమల కాలము, ఆ వేల పరిపాలన వాటి కోసం మనం ఎదురు చూస్తలేము.
because Brother Branham directly said eternity blends with time.
ఎందుకంటే సోదరు బ్రన్హాం గారు నేరుగా చెప్పాడు, నిత్యత్వము కాలముతో కలిసిపోయి ఉంటుంది.
And the message Future Home,
మరి భవిష్యత్తు గృహం అనే వర్తమానములో
he said we are moving out of time.
ఆయన ఏమన్నాడంటే, మనం కాలము నుండి బయటికి కదలాడుతున్నాము అన్నాడు.
At the end of the seventh church age,
మరి ఏడవ సంఘకాలం యొక్క అంతములో
we enter an eternal age.
మనము నిత్యత్వపు కాలములోనికి మనం ప్రవేశిస్తున్నాము.
So seventh age blends into eternity.
కాబట్టి ఏడవ సంకాలము అక్కడ నిత్యత్వముతో కలిసిపోతుంది లేదా అనుసంధానం కలిగి ఉంటుంది.
And eternity is depicted like infinity.
మరియు అక్కడ నిత్యత్వము అనేది ఏంటిదంటే అనంతము వలె ఉంటుంది అక్కడ.
This is the mathematical language.
మరి అది మ్యాథమెటిక్ యొక్క అదే లెక్కల యొక్క భాష అయి ఉన్నది.
Infinity is drawn like this.
Yes, infinity అనేది ఇలా ఉంటది ఇక్కడ.
What is this?
ఏంటిది ఇది?
It's a sleeping eight.
అది sleeping age.
8, 8, 8, 8 number sleeping.
మరి 8వ సంఖ్య నిద్రపోతున్నట్లుగా ఉన్నది.
If you make it stand, it's like this.
మరి ఒకవేళ కనుక దానిని మీరు ఇలా తిప్పితే ఇలా ఉంటది.
So that is 8 sleeping 8.
ఇక్కడ ఏంటంటే ఈ 8 నిద్రపోతున్న 8.
So I put that sleeping 8 here.
కాబట్టి ఇప్పుడు నేను ఆ నిద్రపోతున్న 8 ఇక్కడ పెడుతున్నా.
Now see, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
ఇప్పుడు చూడండి, మరి ఇక్కడ చూడండి, 1 2 3 4 5 6 7 8.
But 8 is not church age.
కానీ 8 అనేది అది సంఘకాలం కాదు.
8 is eternity.
అయితే 8 అనేది నిత్యత్వం అయి ఉన్నది అక్కడ.
Can you understand that?
దాన్ని మీకు అర్థమవుతున్నదా?
That is infinity.
అదే అనంతమై ఉన్నది.
Is that right?
అది నిజమేనా?
Now we need to understand this overlap a little further.
మరియు ఈ యొక్క అనుసంధానం దాని గురించి మనం ఇంకొంచెము అర్థం చేసుకోవాల్సిన అవసరత ఉన్నది.
Please read in Telugu, brother, Revelation chapter 8, verse 1.
మరియు ప్రకటన 8:1, ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను.
It says,
అది ఇలా చెప్తున్నది,
when he opened the seventh seal,
ఆయన ఏడవ ముద్రను తెరిచినప్పుడు
there was silence in heaven for about half an hour.
పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దమాయెను.
Now, at what junction is he opening the seventh seal?
మరి ఇప్పుడు ఆయన ఏ కూడలిలో ఏడవ ముద్రను తెరుస్తున్నాడు?
On the overlap of time and eternity.
అక్కడ నిత్యత్వము, కాలము, కాలము మరియు నిత్యత్వం అనేది ఒకదానికొకటి అనుసంధానము కలుగుతున్న దాని సమయంలో ఆయన ఆ ఏడవ ముద్రను విప్పుతున్నాడు.
The seventh seal was not opened in the first church age
ఆ ఏడవ ముద్ర మొదటి సంకాలంలో కాదు తెరవబడుతున్నది, లేదా సంఘకాలాలన్నిట్లలో,
or even in the church ages. At the end of the church ages,
సంఘకాలం యొక్క అంతములో
when time and eternity are blending together,
మరి అక్కడ కాలము మరియు నిత్యత్వం అనేది ఒకదానికొకటి అనుసంధానం అవుతున్న సమయంలో
God is opening the seventh seal.
దేవుడు ఏడవ ముద్రను తెరుచుచున్నాడు.
Now I'm drawing a line like this.
ఇప్పుడు నేను ఇంకొక గీతని ఇలా గీయడానికి ప్రయత్నిస్తున్నాను.
And this is heaven.
మరి ఇది పరలోకం, మరి ఇది భూమి.
And this is earth.
In heaven, it's eternity.
మరి పరలోకంలో అది నిత్యత్వము,
And on earth, there is time.
కానీ భూమిపైన అయితే కాలం ఉన్నది, సమయం ఉన్నది.
Now, Peter gave us a calculation.
ఇప్పుడు పేతురు మనకొక లెక్కిచ్చాడు.
One day in heaven
పరలోకములో ఒక దినము,
is 1,000 years on earth.
మరి భూమి పైన 1000 ఏళ్ళు.
Do you know that?
అది మీకు తెలుసు కదా.
Converting days into hours.
మరి ఇప్పుడు ఈ దినమునే మనం గంటలకు మారుస్తే,
24 hours in heaven
మరి పరలోకములో 24 గంటలు,
is 1,000 years on earth.
మరి భూమి పైన 1000 ఏళ్ళు భూమి పైన.
So 24 hours is 1,000 years.
కాబట్టి ఇప్పుడు 24 గంటలు అనేది 1000 సంవత్సరాలు.
24 hours in heaven, 1,000 years on earth.
మరి పరలోకంలో 24 గంటలు అనేది భూమి పైన అది 1000 ఏళ్ళు అయి ఉన్నది.
1 hour in heaven is 1,000 divided by 24 years.
ఇప్పుడు ఒక్క గంట పరలోకంలో ఒక్క గంట అనేది చూస్తే వెయ్యేళ్లను 24తో విభాగించడం.
And half an hour would be 1,000 by 24 into half.
మరి అరగంట, Yes, మరి ఇప్పుడు అరగంట అంటే 1000 విభాగించడము 24తో, మరి దాన్ని మళ్ళీ గుణించడము అర్థం 1/2తో.
Yeah. I don't expect everybody to maybe understand that, but it is just to give you something.
అయితే ప్రతి ఒక్కరికి నేను దాన్ని చెప్పను, కానీ ఇది ఏదో మీకు ఇవ్వడానికి కొన్ని విషయాలు.
There's some basic thing.
మరి ఇవి చాలా పునాది విషయాలు, ప్రాథమిక విషయాలు.
That comes out, this means it's 1,000 divided by 48, which is 20.833.
అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ 1000తో మరి విభాగించినప్పుడు, 48తో విభాగించినప్పుడు ఇక్కడ 20.8333 వస్తున్నది.
That's right.
అది నిజం.
Approximately 20.8 or 83 years.
Yeah,
Yeah.
దాదాపున 20.83 సంవత్సరాలు.
So when there's a half an hour silence in heaven,
కాబట్టి ఇప్పుడు పరలోకములో అరగంట నిశ్శబ్దం,
it equates to 20.83 years on earth.
మరి భూమి పైన 20 సంవత్సరాలు, 20.83 సంవత్సరాలు సమయం అన్నమాట.
Now, if you see the message carefully,
ఇప్పుడు మీరు కనుక వర్తమానాన్ని జాగ్రత్తగా చూస్తే మీరు కనుగొంటారు,
you will find that in no seal time element is given.
no seal
In none of the seals, any time element is given.
time element yeah, ఏ యొక్క ముద్రలో కూడా మరి సమయం అనేది లేదా కాలం అనేది ఇవ్వబడలేదు.
Is not given. Hallelujah.
Hallelujah.
Try to understand.
That's why
In the first seal, white horse rider.
మొదటి ముద్రలో తెల్లని గుర్రము స్వారీ చేవాడు.
Is there anything told about time?
అక్కడ ఏమైనా కాలం గురించి చెప్పబడిందా?
No.
లేదు.
Second seal, red horse rider.
రెండవ ముద్ర ఎరుపు రంగు స్వారీ చేయవాడు, ఎరుపు రంగు గుర్రం స్వారీ చేయవాడు.
Anything about time?
అక్కడ కాలం గురించి ఏమైనా ఇవ్వబడిందా?
No.
లేదు.
Third seal, black horse rider.
మూడవ ముద్ర నల్లని గుర్రముపై స్వారీ చేయవాడు.
Anything about time?
మరి అక్కడ ఎలాంటి సమయం లేదా కాలం గురించి చెప్పబడిందా?
No. No.
లేదు.
Then pale horse rider.
తర్వాత పాండుర వర్ణపు గుర్రము స్వారీ చేయవాడు.
No time.
అక్కడ కూడా కాలం లేదు.
Fifth seal, souls under the altar.
ఐదో ముద్ర బలిపీఠం క్రిందున్న ఆత్మలు, అక్కడ కూడా కాలం గురించి లేదు.
No time. Sixth seal, tribulation period.
ఆరవ ముద్ర అది శ్రమల కాలము.
And what all is happening?
మరి ఇప్పుడు అదంతా ఆ తర్వాత దానిలో జరిగే కార్యాలన్నీ అక్కడ కూడా కాలము అనే దాని గురించి ఇవ్వబడలేదు.
Time element is not given. Are you understanding?
మీకు అర్థమవుతున్నదా?
Because all these seals happen on earth.
ఎందుకంటే ఈ ముద్రలన్నీ కూడా భూమిపైన జరుగుతాయి.
But the seventh seal begins in heaven and comes to earth.
Yes. కానీ ఏడవ ముద్ర పరలోకములో ప్రారంభమై అది భూమిపైకి వస్తుంది.
You see, the white horse rider didn't start from heaven.
మీరు చూడండి, ఆ తెల్లని గుర్రముపై స్వారీ చేయవాడు పరలోకము నుండి ప్రారంభం కాలేదు. వాడు
There's no place for Antichrist in heaven.
పరలోకములో క్రీస్తు విరోధికి ఎలాంటి స్థలము లేదు.
It started on earth
అది భూమిపైన ప్రారంభమైనది.
and will end up in the lake of fire.
మరి ఆ అగ్నిగుండముతో అతన్ని ముగింపబడాడు.
In the same story for all the six seals.
మరి మిగతా 6 ముద్రలకు కూడా అదే కథ అయి ఉన్నది.
But when you come to the seventh seal,
కానీ ఏడవ ముద్ర దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు
it is in the seventh seal,
ఏడవ ముద్రలో
he gives a time element.
ఆయన అక్కడ కాలము అనే దాన్ని ఇచ్చాడు.
And that is the silence
మరి అదే నిశ్శబ్దం.
for a period of time.
కాలము అనే ఒక నిశ్శబ్దమునిచ్చాడు. కాలమునకు ఒక కొంతకాలం వరకు నిశ్శబ్దమని.
And the period of time given,
మరి అక్కడ కాలమును గురించి ఇచ్చిన సమయం ఎంత అంటే దాదాపున అరగంట, ఇంచుమించు అరగంట సేపు.
about half an hour. Now this half an hour is not on earth.
మరి ఈ అరగంట భూమి పైన కాదండి,
This half an hour is in heaven.
ఇది పరలోకములో అరగంట ఇది.
Because Brother Branham said
మరి మీకు తెలుసా సహోదరు గారు ఏం చెప్పారు?
in the message Feast of the Trumpets,
మరి బూరల పండుగ అనే వర్తమానంలో, మరి అయ్యలారా ఇదేనా సమయం అనే వర్తమానంలో,
and in Sirs is a time, thunders never uttered in heaven.
మరి ఉరుములు పరలోకములో ఉరుమలేదు.
Because in heaven there was silence.
ఎందుకంటే పరలోకములో అక్కడ నిశ్శబ్దం ఉంది కనుక.
Thunders uttered on earth.
మరి ఉరుములు భూమిపైన గర్జించినవి.
So this silence we are talking about,
కాబట్టి ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న ఈ నిశ్శబ్దమును గురించి,
this silence is happening in heaven.
ఇది పరలోకములో నిశ్శబ్దము జరుగుతున్నది.
And while there is silence in heaven,
పరలోకములో నిశ్శబ్దము ఉండగా
a process of rapture takes place on earth.
మరి భూమి పైన ఎత్తబడుట అనే యొక్క ప్రాసెస్, ప్రక్రియ ఇక్కడ జరుగుతుంది.
When the mighty angel comes down
బలిష్ఠుడైన దేవత కిందికి దిగి వచ్చినప్పుడు తెరవబడిన పుస్తకముతో ఆయన వధువుని తీసుకొని మరలా ఆమెను తిరిగి తీసుకొచ్చి
with an open book, takes his bride, brings her back, and the silence finishes.
మరి అక్కడ నిశ్శబ్దం అనేది ముగించబడుతుంది ఇక.
Because the raptured saints start singing songs.
ఎందుకంటే ఇక ఎత్తబడుట అనేది అక్కడ పాటలు పాడటంతో ప్రారంభమవుతుంది.
During the period of silence,
మరి ఈ నిశ్శబ్దం యొక్క కాలం యొక్క మధ్యలో
the mighty angel Christ comes down,
మరి ఆ బలిష్ఠుడైన దూతైన క్రీస్తు కిందికి దిగి వస్తున్నాడు, ఆయన వధువుని తీసుకుంటున్నాడు, మరి ఆమెను ఎత్తబడిలోనికి తీసుకెళ్తున్నాడు.
picks up his bride, and takes her in the rapture. Today, you and I are living in that time.
మరి ఈ దినమున నువ్వు నేను ఆ సమయంలోనే జీవిస్తున్నాము.
Hallelujah.
Hallelujah.
We are living in the period of the seventh seal.
ఏడవ ముద్ర యొక్క కాలములో మనం జీవిస్తున్నాం.
The period of the seventh seal has not finished.
మరి ఏడవ ముద్ర యొక్క కాలం ఇంకా ముగించబడలేదు.
It will only finish when the bride goes home.
ఆ వధువు తన ఇంటికి వెళ్ళినప్పుడే అది ముగించబడుతుంది.
Because the prophet said, this bride is caught up under the mystery of the seventh seal.
ఎందుకనగా ప్రవక్త చెప్పాడు, మరి ఈ వధువు ఏడవ ముద్ర యొక్క మర్మము కింద ఆమె పైకి లేచినది అని అన్నాడు.
So when the seventh seal finishes,
కాబట్టి ఇప్పుడు ఏడవ ముద్ర ముగించబడినప్పుడు వధువు కొరకు మరి వధువు అప్పుడు ఇంటికి వెళ్ళిపోతుంది.
for the bride, the bride will go home. Seventh seal finishes time for various things.
మరి ఏడవ ముద్ర అనేకమైన కార్యములను ముగించేస్తుంది.
Amen.
Amen.
It is something which finishes time.
మరి అందులో ఒకటేంటిదంటే అది కాలమును కూడా ముగిస్తుంది.
And so at the time of the seventh seal,
కాబట్టి ఏడవ ముద్ర సమయంలో మనం కనుగొంటున్నాము
we find eternity and time blends together.
అక్కడ కాలము మరియు నిత్యత్వము ఒకదానికొకటి అనుసంధానము కలిగి ఉన్నాయి.
Now, how much time it would take
ఇప్పుడు ఎంత సమయం అది తీసుకుంటుంది?
this blending of time and eternity,
మరి ఈ నిత్యత్వము మరియు కాలం అనేది అనుసంధానించడానికి ఎంత కాలం వరకు అది తీసుకుంటుంది?
ending of time
కాలం యొక్క అంతము
and beginning of eternity.
మరి నిత్యత్వం యొక్క ప్రారంభము.
How much is this interface?
మరి ఈ రెండు ఒకదానికొకటి మరి అనుసంధానం అవడానికి ఎంత సమయం తీసుకుంటుంది?
Half hour, 20.83 years.
అరగంట. మరి అదే 20.83 సంవత్సరాలు.
It is this time period when time would finish
మరి ఈ సమయములో మరి సమయం అనేది అయిపోతుంది, మరి నిత్యత్వం అనేది ప్రారంభమవుతుంది.
and eternity would begin. Are you with me?
మీరు నాతోనే ఉన్నారా?
Now try to understand.
దీనిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
And may God help you to understand these things.
మరి దేవుడు ఈ విషయాలను అర్థం చేసుకున్నట్టుకు దేవుడు మనకు సాయం చేయను గాక.
I'll be drawing some more things.
మరి ఇక్కడ నేను ఇంకో కొన్ని విషయాలను కూడా గీస్తున్నాను.
I think you must have seen this thing. No problem, brother. God.
Bless you. I'll show you something else.
మరి నేను ఇంకో కొన్ని విషయాలు కూడా మీకు చూపిస్తాను.
I'm drawing what I draw usually.
మరి నేను ఎల్లప్పుడూ గీసే చిత్రపటాన్ని నేను గీస్తున్నాను ఇక్కడ.
I'm drawing the seven church ages.
నేను ఇక్కడ 7 సంఘకాలాలను గీస్తున్నాను.
Seven church ages.
7 సంఘకాలాలు,
Then we have 3.5 years.
తర్వాత 3.5 సంవత్సరాల శ్రమల కాలము,
And we have 660 days.
తర్వాత 660 రోజులు,
So, yeah, that's right. Then we have 45 days.
తర్వాత 45 రోజులు.
Then there is another period of ushering in of millennium.
మరి 1000 ఏళ్ళ పరిపాలనలోనికి ప్రవేశించుటకు కొంతకాలం పడుతుంది, ఆ కాలం అది.
Millennium. Then millennium.
తర్వాత 1000 ఏళ్ళ పరిపాలన,
Then after that, battle of Gog and Magog.
దాని తర్వాత మరి ఆ గోగు మాగోగు యుద్ధము,
Then white throne judgment.
తర్వాత ధవల సింహాసనపు తీర్పు,
Then comes eternity,
అటు తర్వాత నిత్యత్వం వస్తుంది.
which is new heaven and new earth.
అదే క్రొత్త భూమి క్రొత్త ఆకాశం.
Amen.
Amen.
Now, just 1 minute.
ఇప్పుడు ఒక్క నిమిషం
We need to understand this.
వీటిని మనం అర్థం చేసుకోవాలి.
We just saw
మనం ఇక్కడ చూసాము,
at the time of the seventh seal,
7వ ముద్ర యొక్క సమయంలో
eternity and time blends together.
నిత్యత్వము మరియు కాలము రెండు ఒకదానికొకటి అనుసంధానం అవుతాయి.
Now, eternity will come on earth here.
మరి భూమి పైన నిత్యత్వం ఎప్పుడు వస్తుందంటే ఇక్కడ వస్తుంది.
We are living here.
మనం ఇక్కడ జీవిస్తున్నాం ఏడవ సంకాలంలో.
The seventh church age. This is where you and I are living here.
ఇప్పుడు ఇక్కడే నువ్వు నేను జీవిస్తున్నది.
And there are plenty of things to happen after this.
దీని తర్వాత ఇంకా అనేకమైన కార్యములు జరగవలసి ఉన్నది.
3.5 years for the Jews.
మరి యూదుల కొరకు 3.5 సంవత్సరాలు, 660 రోజులు.
660 days. Those who are in the Warangal meeting know what I'm saying.
ఆ వరంగల్ కూటమిలో ఉన్నవారికి నేను చెబుతున్నాను.
Then 45 days, the battle of Armageddon.
తర్వాత 45 రోజులు అర్మగిదోను యొక్క యుద్ధము,
Then the ushering in of millennium.
మరియు వెయ్యేళ్ల పరిపాలనలోనికి ప్రవేశించుట, తరువాత వెయ్యేళ్ల పరిపాలన, తర్వాత ఆ యొక్క గోగుమగోగు యుద్ధము,
Then 1,000 years. Then battle of Gog Magog. Then white throne judgment.
ధవల సింహాసనం తీర్పు తర్వాత
And sinners and sin is thrown in the lake of fire.
మరియు అక్కడ పాపులు మరియు అపవాది అందరినీ కూడా అగ్నిగుండంలో వేయుట,
And then comes eternity.
తరువాత వస్తుంది నిత్యత్వము.
Is that much clear?
అంతవరకు మీకు స్పష్టమైనదా అండి?
This is the timeline of events.
మరి ఇవే ఈ యొక్క సంఘటనల యొక్క కాల సంఘటనల యొక్క విధానాలు ఇవి.
But what happens?
కానీ ఏం జరిగింది?
In the seventh age,
ఏడవ సంఘ కాలంలో
in 1963,
1963లో ఏం జరిగినది?
what happened? This is something you and I need to understand.
ఇది నువ్వు నేను అర్థం చేసుకోవాల్సిన అవసరత ఉన్నది.
The mighty angel is saying,
బలిష్ఠుడైన దూత చెప్తున్నాడు,
time shall be no more.
ఇక కాలం అనేదే, ఇక సమయం అనేదే ఉండదు.
In other words, eternity is about to begin.
ఇంకో మాటలో చెప్పాలంటే ఇక నిత్యత్వము ప్రారంభము కాబోతున్నది.
Now what is happening?
మరి ఇప్పుడు ఏం జరుగుతున్నది?
Eternity would begin on this earth here.
మరి నిత్యత్వం అనేది భూమి పైన ఇగో ఇక్కడ ప్రారంభమవుతుంది.
So what did God do?
మరి దేవుడు ఏం చేస్తున్నాడు?
God took a pipe
దేవుడు దానిని తీసుకున్నాడు దాన్ని.
and he drained eternity here.
మరి ఆయన నిత్యత్వమును ఇక్కడికి తీసుకొచ్చి పెట్టాడు ఆయన.
Now try to understand what we are preaching.
మరి ఇప్పుడు మేము బోధించబోతున్నది ఏమిటో దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
Eternity would begin on earth here.
భూమిపైన నిత్యత్వం అనేది ఇగో ఇక్కడ ప్రారంభమవుతుంది.
But bride enters eternity now.
కానీ వధువు నిత్యత్వములోనికి ఇప్పుడు ప్రవేశిస్తుంది ఆమె.
Can you say amen?
దాన్ని మీరు ఆమె చెప్పగలరా?
Now to get bride into eternity,
కాబట్టి ఇప్పుడు వధువు నిత్యత్వంలోనికి వెళ్ళుటకు
God takes eternity and blends it in time here for the bride.
మరి దేవుడు ఇక్కడ నిత్యత్వాన్ని తీసుకొని, ఇక్కడ నుండి నిత్యత్వాన్ని తీసుకొని ఇదిగో ఇక్కడ ఈ సమయముతో ఈ కాలముతో దాన్ని అనుసంధానం చేసి వధువు కోసం ఇక్కడ తీసుకొస్తున్నాడు.
And that is the process
మరి అదే ప్రక్రియ
under the seventh seal.
ఏడవ ముద్ర కింద.
And under the seventh seal, he's taking eternity and blending it with time.
మరి ఏడవ ముద్ర క్రింద మరి ఆయన నిత్యత్వాన్ని తీసుకొని కాలముతో ఆయన అనుసంధానిస్తున్నాడు.
Now, we need to understand
ఇప్పుడు మనం దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
who is in time.
ఎవరు కాలంలో ఉన్నది?
You and me, which is the bride.
నువ్వు నేను, అదే వధువు అయి ఉన్నారు.
And what about Jesus?
మరి యేసు సంగతి ఏంటి?
Jesus is in eternity.
యేసు నిత్యత్వంలో ఉన్నాడు.
Now, what is this age?
మరి ఈ కాలం ఏంటి?
Jesus married the bride.
యేసు వధువును వివాహము చేసుకున్నాడు.
And when that marriage was taking place,
మరి ఆ వివాహము జరుగుతున్న సమయంలో
Jesus was eternity.
మరి యేసు నిత్యత్వమై ఉన్నాడు.
And bride is time.
మరియు వధువు కాలమై ఉన్నది.
Eternity and time were married together.
నిత్యత్వము మరియు కాలము ఒకదానికొకటి వివాహం చేసుకున్నాయి.
When eternity and time came close,
మరి నిత్యత్వము మరియు కాలము దగ్గరకు వచ్చినప్పుడు
eternity and time will become one.
మరి నిత్యత్వము కాలము ఒకటైపోతుంది.
What is marriage?
వివాహం అంటే ఏంటి?
They two will be one.
ఇద్దరు ఒకలవుతారు.
And in this age, for the bride of Jesus Christ, eternity and time would become one.
మరి ఈ కాలంలో యేసుక్రీస్తు ఒక వధువుకి నిత్యత్వము మరియు కాలము ఒకటైపోతుంది.
Can you say amen?
దాన్ని మీరు ఆమేన్ చెప్పగలరా?